ఆంధ్రప్రదేశ్‌కు ఒకటే రాజధాని ఉంటుందని తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా పేర్కొన్నారు. అయితే అభివృద్ధి వికేంద్రీకరణ చేయడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. విశాఖపట్నం నగరాన్ని ఉదాహరణగా చూపుతూ అది కేవలం ఒక అందమైన సిటీ మాత్రమే కాదు, దేశంలోనే మహిళలకు అత్యంత సురక్షిత నగరంగా జాతీయ సర్వేలో గుర్తింపు పొందిందని తెలిపారు. ఇది రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచిందని, మహిళా సంక్షేమం పట్ల ప్రభుత్వ అంకిత భావంతో పనిచేస్తుందని పేర్కొన్నారు. ఇక రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల అంశంపై మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ TCS, గూగుల్, కాగ్నిజెంట్ లాంటి IT దిగ్గజాలు ఆంధ్రప్రదేశ్ ను వ్యాపార పెట్టుబడులకు అనుకూలంగా చూస్తున్నాయని తెలిపారు. ఈ కంపెనీలు ఏపీకి వచ్చాయంటే దానికి ప్రధాన కారణం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని పేర్కొన్నారు. పారదర్శక పాలన, వేగవంతమైన అనుమతుల ప్రక్రియలు, మౌలిక సదుపాయాల కల్పన వంటి అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు IT, electronics తయారీ రంగాల్లో భారీ స్థాయిలో పెట్టుబడులు రాబట్టే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు చెప్పారు. రాజధాని అంశంలో స్పష్టతనిచ్చిన చంద్రబాబు అభివృద్ధి వికేంద్రీకరణ ద్వారా రాష్ట్రం మొత్తం ప్రగతి పథంలో నడవలేనిదే లేదని నమ్మకం వ్యక్తం చేశారు. విశాఖ వంటి నగరాల్లో పరిశ్రమలు, సేవా రంగాలు విస్తరిస్తుండటం ప్రభుత్వ విధానాలకు నిదర్శనమని పేర్కొన్నారు.